ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాల నుంచి ఇది. ఈ ఆరు సంవత్సరాల నుంచి ఒక ఆరు వేల మందితో చేస్తుంటారా వ్యభిచారం? ఆ,
బ్రదర్ మల్లికార్జున్, నీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఒకవేళ వ్యభిచారంలో జీవిస్తూ ఉంటే వారి దగ్గరికి ఒక వ్యక్తిని వెళ్ళి ఈ విధంగా ఇప్పటివరకు ఎంతమందితో వ్యభిచారం చేశారు, రోజుకు ఎంత వస్తాయి, ఇలాంటి ప్రశ్నలు అడిగితే అడిగి వాళ్ళకి తెలియకుండా వీడియో రికార్డింగ్ చేసి అది యూట్యూబ్లో పెడితే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? దేవుడు ఈ విధంగా సువార్త చెప్పమన్నాడా? నీలాంటి వారి వల్ల నిజంగా సువార్త ప్రకటించే వారికి చాలా ఇబ్బంది అవుతుంది. దేవుడు ఈ విధంగా అసలు అలా అడగవచ్చా? బ్రదర్ మల్లికార్జున్, వ్యభిచారంలో జీవితం దగ్గరికి వెళ్ళేసి ఇప్పటిదాకా ఎంతమందో వ్యభిచారం చేసావా, అవన్నీ అడగవచ్చు? అలాగా వాళ్ళకి తెలియకుండా సీక్రెట్ కెమెరా పెట్టి వీడియోస్ రికార్డ్ చేసి వాళ్ళ పర్మిషన్ తీసుకున్నావా? అది అసలు అలా అడగడమే తప్పు. ఆ విధంగా సువార్త ప్రకటించమని చెప్పలేదు దేవుడు. చూడండి, వ్యక్తిగతంగా వెళ్ళి ఈ విధంగా వారి యొక్క పాపాల గురించి మాట్లాడుతూ, వాళ్ళ వ్యక్తిగత పాపాల గురించి మాట్లాడుతూ అలా వీడియో రికార్డింగ్ చేసి ఇలా పెట్టడం అనేది అది నేరం. అందరూ పాపులే అంటూ మనం ఉద్దేశి ఉద్దేశిస్తూ సువార్త చెప్పడం వేరు, ఈ విధంగా చేయడం అనేది అది నేరం. దేవుడు అసహించుకుంటాడండి, దేవుడు అసహించుకుంటాడు. కేవలం వ్యూస్ కోసము, ఫాలోవర్స్ కోసము, డబ్బుల కొరకు ఇలాంటి చేస్తూ ఇతనికి సువార్త సరిగ్గా తెలియదండి, సువార్త సరిగ్గా తెలియదండి, సువార్త సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఒక కారు వేసుకొని తిరుగుతూ ఆయన సువార్త కూడా సరిగ్గా చెప్పడండి. ఆయన ఇతరులు అడిగే ప్రశ్నలకి వాక్యానుసారం సమాధానం చెప్పడం కూడా రాదు, అతను నేర్చుకోలేదు. చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏందండి ఇది, మరలా టైటిల్స్ పెట్టేసి వీళ్ళిద్దరూ నేను చెప్పగానే మారుమనసు పొందారు అంటూ, అంటే ఇతర మతస్థులు రెచ్చగొట్టే విధంగా పెట్టి వాళ్ళు మారుమనసు పొందితే వాళ్ళు వెళ్ళి సమరయ స్త్రీతో యేసు ఏ విధంగా డీల్ చేశారండి? శిష్యులందరి ముందు మాట్లాడా? ఆమె ఆమె గురించి ఆమె మారుమనసు పొందితే ఆమె వెళ్ళి వాళ్ళ ఆమె గ్రామాలు ప్రకటించలేదా? కానీ ఇలాంటి టైటిల్స్ పెడుతూ వీళ్ళిద్దరిని చెప్పగానే మారుమనసు పొందారు అనేసి ఈ విధంగా టైటిల్స్ పెడుతూ చాలా ఇతర మతస్థులు నిజంగా అండి ఇలాంటి వారి వల్ల ఇంకో ఇతను చూశారా, వ్యూస్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము, డబ్బుల కొరకు పర్సనల్ విషయాలు ఇట్లా అడిగేసి వాళ్ళు తెలియకుండా వీడియో రికార్డింగ్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటున్నారు. ఇది క్రైస్తవ్యం అంటూ నిజమైన క్రైస్తవుల్ని దూషిస్తున్నారు ఇలాంటి వారి వల్ల ఇలాంటి వారి వల్ల. బ్రదర్ మల్లికార్జున్, మీకు సువార్త తెలియదు, మీరు వాక్యం చదవాలి, మీకు నిజమైన మారుమనసు లేదు.
పరదేశం బాధింప బాధించకూడదు అనేసి వాక్యం ఉంది కదా, దాని అర్థం ఏంటి? స్ట్రేంజర్స్ అంటే స్ట్రేంజర్స్ అంటే ఒక ఆమె నమ్మి నీకు కొన్ని విషయాలు, నువ్వెవరో ఆమెకు తెలియదు, అయినా కానీ నువ్వు అడుగుతున్నావు కొన్ని నమ్మి కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఆమె తెలియకుండా వీడియో రికార్డింగ్ చేసి ఆమె పర్మిషన్ లేకుండా అవి యూట్యూబ్లో అప్లోడ్ చేసి కేవలం నీ ఫేమ్ కొరకు ఈ విధంగా సువార్త ప్రకటించమని చెప్పాడా? నీకు నిజంగా సువార్త చెప్పాలా అనే భారం ఉంటే ఆమెకి నువ్వు సువార్త ప్రకటించి, నీకు సువార్త తెలియదు, యేసు యొక్క గొప్పతనం, ప్రేమ, న్యాయము, రాబోతున్న తీర్పు అని చెప్పేసి నువ్వు వచ్చేస్తావు. కానీ ఆమె పర్సనల్ విషయాలు ఇలా అడుగుతూ వాటిని రికార్డింగ్ చేసేసి ఆమె తెలియకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఇది తప్పు. బ్రదర్ మల్లికార్జున్, దేవుడు అసహించుకుంటాడు ఇలాంటివి, దేవుడు అసహించుకుంటాడు. ఒకసారి ఆలోచించి నువ్వు నీ కుటుంబ సభ్యులే ఎవరో ఒకరు ఇలా రికార్డ్ చేసేసి వాళ్ళు తెలియకుండా ఇట్లా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అసలు నువ్వు అది నమ్మక ద్రోహం. నువ్వు ఆమె నీకు నమ్మి కొన్ని విషయాలు చెప్పినప్పుడు అది నువ్వు యూట్యూబ్లో ఇట్లా ఆమెకు తెలియకుండా ఇట్లా అప్లోడ్ చేసి ఇది దేవుడు మెచ్చుకునేది కాదండి. దేవుడు అసహించుకుంటాడు, దేవుడు అసహించుకుంటాడు. సువార్త ఈయన ప్రకటించేటప్పుడు కూడా అసలు వాళ్ళు అడిగే ప్రశ్నలకి సరిగా సమాధానం చెప్పడు, వాక్యానుసారం సమాధానం చెప్పడు, రెండు మూడు మాటలు చెప్తారు, తర్వాత అంతా ఈయన వేరే విషయాలు చెప్తూ నిజంగా అండి ఇతను సువార్త లేదు. కాకపోతే జనాలందరూ అనుకుంటారు ఇతను వెళ్ళేసి వివిధ సువార్త ప్రకటిస్తున్నాడు, కారు వేసుకుని తిరుగుతున్నాడు అని అనుకుంటారు. కానీ ఇతనికి నిజంగా సువార్త తెలియదు, సువార్తను ఈయన అనుభవించలేదు, ఈయనకి వాక్యం ధ్యానించలేదు. కేవలం వ్యూస్ కోసము, ఈ మనీ కోసము ఇలాంటి వీడియోస్ చేస్తూ అసలు కనీసము ఆలోచించాలి కదా, ఇలా నేను చేయొచ్చా, ఒక వ్యభిచారంలో జీవిస్తున్న నేను ఇలాంటి ప్రశ్నలు అడగొచ్చా, ఆ దేవుడు ఇష్టపడతాడా, నేను ఒక ఆమె నిజంగా సువార్త చెప్పాలంటే దేవుని ప్రేమ గురించి, న్యాయం గురించి, నీతి గురించి చెప్పేసి నేను వచ్చే వచ్చేయాలి తప్ప నువ్వు ఇలా ఇలాంటి ప్రశ్నలన్నీ అడుగుతూ నీ నీ ఫేమ్ కోసం వాటిని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ చాలా బాధ అండి, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి వారి వల్ల నిజంగా సువార్త ప్రకటించే వారికి, నిజమైన క్రైస్తవులకి చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళని చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇతర మతస్థులు ఇతను చేసిన ఈ వీడియో ఇవన్నీ వాడుకొని బైబిల్ దేవుని దూషిస్తున్నారు, నిజమైన క్రైస్తవులను దూషి దూషిస్తున్నారు. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం.